హలో.
హలో గోపి గారండి.
ఆ! ఎవరు? అవునండి.
నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి.
మాది తూర్పుగోదావరి జిల్లా దొండపూడి గ్రామం అండి, గోపాలపురం మండలం అండి.
హ్మ్. హ్మ్.
మీ వీడియోలు చూస్తుంటే నేను ముస్లిమ్స్ అండి,
ఆ?
ముస్లిమ్స్ అండి మేము.
ఆ! ఆ! ఓకే.
మీ వీడియోలు చూస్తానండి, భలే ఉన్నాయండి బాబు.
ఆ!
పాస్టర్ మీరు ఎక్కడ తీసేస్తున్నారు, నాకు భలే సంతోషంగా ఉంది మీరు అన్న మాటలకే.
ఆహా! ఓకే. ఓకే అండి. ఆహా!
లేకపోతే కాపుల్ని ఖమ్మంని అందరూ కూడా ఈ మతం మార్చేసి తీసుకుపోయి సిరాసిరా చేసేస్తున్నారండి.
అవునండి. అవును.
మీ నెంబర్ కలుద్దామనుకున్నాను నేను, 3 రోజులు 4 రోజులు చేద్దాం అనుకుంటున్నాను.
హ్మ్.
కానీ మరి పూలు అమ్ముతామండి, పూలు కొట్టు
ఆహాహా! ఓకే అండి.
సెంటర్లోని.
హుహు.
అయ్యో ఇప్పుడు ఎవరిదో మిషన్ కుట్టే ఆయన ఎవరో మొత్తం మీద మాట్లాడే ఆడావిడతో అది విన్నాను ఇప్పుడు దాకా.
హ్మ్.
ఇద్దరు పిల్లలు ఉన్నారు చూడండి, ఆవిడ పాస్టర్కి డబ్బులు ఎంత 1000కి 100 ఇస్తానన్నారు, అది అన్నాను ఇప్పుడు దాకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా బాగుందండి మీ మీరు ఏ పాస్ అయినా సరే వచ్చి పోసేస్తున్నారు. ఇంకా
హ్మ్. హ్మ్.
బోరు మందరు ఎక్కువ అయిపోయారండి బాబు, బోరు మందరు.
సరే. సరే అండి. Right sir. Okay అండి. రైట్.
ఉంటానండి. నేను చెప్తుంటే వింటలేదండి జనం. ఓ బైబిల్ సంకల్ప వెళ్ళిపోతామే.
అవునండి. అవును.
సర్లే సార్, ఉంటానండి.
సరే అండి. రైట్. ఆ!
ఎక్కువ ఏం పెద్దగా మాట్లాడలేను.
హ్మ్. రైట్.
నమస్తే సార్. నేను గుడికి వెళ్తామండి, మన శివాలయానికి వెళ్తాం, మన సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాం,
హ్మ్. ఆహా! మీరు దూదేకులా?
దూదేకులు అండి.
ఆ!
మసీదుకి వెళ్తామండి.
అదే. అదే.
ఈ మన హిందూ దేవుడికి మన పూల దండలు గట్రా సోమవారం సోమవారం శివాలయంలోకి ఇస్తామండి, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి ఇస్తాం.
ఆ! అదేలెండి. మీరు ముస్లిమ్స్ అయినా దూదేకులుగా ఉంటూ అన్నిటిని పూజిస్తారు.
అవును, పూజిస్తాం, అన్ని చేస్తామండి. అయితే యేసు ప్రేమ అన్నది మటుకు నాకు అసలు నాకు నచ్చదండి.
హుహు. హ్మ్.
మీ వీడియో ప్రతిదీ చూస్తుంటాను నేను.
హ్మ్. అదే ఇమ్రాన్ పవర్స్ అని వస్తే నాకు అదే అర్థం కాలే, ఎవరో ఇమ్రాన్ అనేది.
వచ్చిందండి ఇమామ్ అండి.
ఆ! ఇమామ్. ఇమామ్. అంటే గుడి దగ్గర పూలు అమ్ముతుంటారా?
గుడి దగ్గర కదండి, మార్కెట్ మన సెంటర్లోనే కొట్టండి పూలు కొట్టు,
ఆహా! సెంటర్‌లో అమ్ముతుంటారు.
పోలవరం దగ్గర అండి. తెలుసండి, ఐడియా ఉందండి?
ఆ! ఉందండి. ఉంది.
మరి ప్యాకెట్ మా ప్యాకెట్ ఉంది కదండి, పోలవరం ప్యాకెట్.
ఆ! పోలవరం. అవునవును. హ్మ్.
అర్థమండి.
హుహు.
సరే సరే సార్, ఉంటాను సార్.
హుహు. సరే అండి. ఆ! రైట్ అండి. ఆ!
చాలా బాగా చెప్తున్నారు సార్, చాలా ఎరగొట్టారు మీరు.
<laughs> పర్లేదండి.
ఎలాంటి పాస్ సార్ మీరు, దొంగ మీ మాటలు సమాధానం చెప్పలేకపోతున్నారు కదా.
ఆ! ఆ! అవునండి. అవునండి. అవును.
అందరూ సార్ లేదండి, లేదంటే ఏం చెప్తారండి వాళ్ళు, మాయ మాటలు చెప్పి డబ్బులు జనం దగ్గర డబ్బు చేస్తాం చేస్తాం తెప్పించండి.
హ్మ్. మీరెప్పుడైనా ఎళ్లారా అండి చర్చికి?
అబ్బాయి వెళ్ళండి అసలు, మాకు అదంటేనే టచ్ అంటేనే మాకు కుదరదండి అసలు.
హ్మ్.
ఈ మామూలు దేవాలయాలు గట్టా అయితే వెళ్తాం కానండి, ఇంకా చర్చ్ కానీ వాళ్ళతో నేను చెప్తుంటానండి, ఎందుకమ్మా వాళ్ళు డబ్బులు వేస్తారు, పాటలు బాగు చేస్తారు, మీరేం పనులు గుడ్డలు కోసి నేను పని చేస్తా వెళ్తారండి.
హ్మ్. హ్మ్.
ఆదివారం ఆదివారం చర్చి రావాలని చెప్పి వాళ్ళకి డబ్బులు వేస్తారు, వాళ్ళు బాగుపడతాం, బిల్డింగ్ మీద బిల్డింగ్ కడతాం, కార్ల మీద తిరుగుతాం, వీళ్ళు చేలోకి వెళ్ళి పని చేసి వాళ్ళు డబ్బులు ఇస్తామండి.
హ్మ్. హ్మ్. ఆహా!
ఎంతవరకు కరెక్ట్ అండి అది?
ఓకే. ఓకే. హ్మ్.
ఆదివారం నాడు కూడా పనిలోకి వెళ్ళి ఆవిడ పనిలోకి వెళ్ళనివ్వడండి, చర్చికి రావాలంటాడు.
ఆహాహా! ఓకే. ఆహా!
అర్థమవుతుందండి?
అర్థమైతుంది.
ఆదివారం నాడు చర్చికి రావాలి మీరు అని చెప్పి కంపల్సరీగా వెళ్ళి పోవాలి, మార్కెట్ చేసి చర్చికి రమ్మంటాం.
హ్మ్.
మళ్ళీ కానుకలు వేయాలండి వాళ్ళు 100, 50 మనిషి ఇంట్లో 10 మంది ఉంటే 10 మంది 10 10 10 20 వేయాలండి.
అవునండి. అవును.
ఎందుకమ్మా మీరు ఎలా చేస్తారో ఎంత
లంజోడుకులు కష్టపడి పని చేసుకోరండి ఆళ్ళు. లంజోడుకులు ఒళ్ళొచ్చి పని చేయరు. నా కొడుకులు ప్రజల సొమ్ము తిని బతికి బలిసి వాళ్ళేనని తిడతా ఉంటారు.
బట్టి అవునండి. కార్ల మీద తిరుగుతామండి. వాళ్ళు ఏసీలు పెద్ద పెద్ద స్థలాలు కొనేసి బిల్డింగ్లు కట్టేసి వాళ్ళు చూసుకొని నేర్చుకుంటుందండి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
బొచ్చే గొర్రెల మందలాగానే తక్కువ బయలుదేరి వెళ్ళిపోతాం.
అవును.
దాని అర్థం లేదు, పర్థం లేదు, అందరూ ఏమైనా వెళ్ళదంట.
హ్మ్.
గమలో ఉన్నారండి మా ఊళ్ళ దగ్గర గమలో ఇంచుమించు 20-30 మంది ఇంకా మతం వెళ్ళిపోయి బైబిల్కి కూడా పోతానండి.
ఆ! ఆ! అవునులెండి. అవునులెండి.
మా ఊళ్ళో కూడా తయారయ్యారండి సాయిబులు. మా ఊళ్ళో కూడా తయారయ్యి ఉన్నారండి.
ఆహా! ముస్లిమ్స్ కూడా ఎళ్లారా?
ఇందులో కూడా అక్కడక్కడ తయారడ్డారు.
అయ్యయ్యయ్యయ్యో! ఆ!
వెళ్ళారు. ఒక ఆవిడ కాల్ చేయబడిపోయింది, అప్పుడు కానీ మానేసింది. నా ప్రభు నన్ను కాపాడాలి కదా అని ఒక ఆవిడ మానేసిందండి.
అది. అట్లా అయితే గాని జ్ఞానోదయం సావదు ఈళ్ళకి.
కాల్ చేయబడిపోయిన ఆవిడ. అవునండి.
హ్మ్. బానే ఉంది.
ఉంటానండి.
సరే అండి అట్లయితే.
ఉంటాను సార్.
ఆ! రైట్. హలో!
హలో, గోపి గారండి.
ఆ! ఎవరు? అవునండి.
నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి.
మాది తూర్పుగోదావరి జిల్లా దొండపూడి గ్రామం అండి, గోపాలపురం మండలం అండి.
హ్మ్. హ్మ్.
మీ వీడియోలు చూస్తుంటే నేను ముస్లిమ్స్ అండి.
ఆ?
ముస్లిమ్స్ అండి మేము.
ఆ! ఆ! ఓకే.
మీ వీడియోలు చూస్తానండి, భలే ఉన్నాయండి బాబు.
ఆ!
పాస్టర్ మీరు ఎక్కడ తీసేస్తున్నారు, నాకు భలే సంతోషంగా ఉంది మీరు అన్న మాటలకే.
ఆహా! ఓకే. ఓకే అండి. ఆహా!
లేకపోతే కాపుల్ని ఖమ్మంని అందరూ కూడా ఈ మతం మార్చేసి తీసుకుపోయి సిరాసిరా చేసేస్తున్నారండి.
అవునండి. అవును.
మీ నెంబర్ కలదామనుకున్నాను నేను, 3 రోజులు 4 రోజులు చేద్దాం అనుకుంటున్నాను.
హ్మ్.
కానీ మరి పూలు అమ్ముతామండి, పూలు కొట్టు
ఆహాహా! ఓకే అండి. ఓకే.
ఎక్కడోను.
హుహు.
అయ్యో ఇప్పుడు ఎవరిదో మిషన్ కుట్టే ఆయన ఎవరో మొత్తం మీద మాట్లాడే ఆడావిడతో అది విన్నాను ఇప్పుడు దాకా.
హ్మ్.
ఇద్దరు పిల్లలు ఉన్నారు చూడండి, ఆవిడ పాస్టర్కి డబ్బులు ఎంత 1000కి 100 ఇస్తానన్నారు.
హ్మ్. హ్మ్.
అది అన్నాను ఇప్పుడు దాకా.
హ్మ్.
చాలా బాగుందండి మీరు ఏ పాస్ అయినా సరే వచ్చి పోసేస్తున్నారు. ఇంకా
హ్మ్. హ్మ్.
బోరు మందలు ఎక్కువ అయిపోయారండి బాబు, బోరు మందలు.
సరే. సరే అండి. Right sir. Okay అండి. రైట్.
ఉంటానండి. నేను చెప్తుంటే వింటలేదండి జనం. ఓ బైబిల్ సంక్రాంతి వెళ్ళిపోతామే.
అవునండి. అవును.
సర్లే సార్, ఉంటానండి.
సరే అండి. రైట్. ఆ!
ఎక్కువ ఏం పెద్దగా మాట్లాడలేను.
హ్మ్. రైట్.
నమస్తే సార్. నేను గుళ్ళకి వెళ్తామండి, మన శివాలయానికి వెళ్తాం, మన సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాం,
హ్మ్. ఆహా! మీరు దూదేకులా?
దూదేకులు అండి.
ఆ!
మసీదుకి వెళ్తామండి.
అదే. అదే.
ఈ మన హిందూ దేవుడికి మన పూల దండలు గట్రా సోమవారం సోమవారం శివాలయంలోకి ఇస్తామండి, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి ఇస్తాం.
ఆ! అదేలెండి. మీరు ముస్లిమ్స్ అయినా దూదేకులుగా ఉంటూ అన్నిటిని పూజిస్తారు.
అవును, పూజిస్తాం, అన్నీ చేస్తామండి. అయితే యేసు ప్రేమ అన్నది మటుకు నాకు అసలు నాకు నచ్చదండి.
హుహు. హ్మ్.
మీ వీడియో ప్రతిదీ చూస్తుంటాను నేను.
హ్మ్. అదే ఇమ్రాన్ పవర్స్ అని వస్తే నాకు అదే అర్థం కాలే ఎవరో ఇమ్రాన్ అనేది.
వచ్చిందండి, ఇమామ్ అండి.
ఇమామ్ ఇమామ్ అంటే గుడి దగ్గర పూలు అమ్ముతుంటారా?
గుడి దగ్గర కదండి, మార్కెట్ మన సెంటర్లోనే కొట్టండి పూల కొట్టు,
ఆహా! సెంటర్‌లో అమ్ముతుంటారు.
పోలవరం దగ్గర అండి. తెలుసండి, ఐడియా ఉందండి?
ఆ! ఉందండి. ఉంది.
మరి ప్యాకెట్ మా ప్యాకెట్ ఉంది కదండి, పోలవరం ప్యాకెట్.
ఆ! పోలవరం అవునవును. హ్మ్.
అక్కడండి.
హుహు. హుహు. సరే అండి.
సరే సార్, ఉంటాను సార్.
ఆ! రైట్ అండి. ఆ!
చాలా బాగా చెప్తున్నారు సార్, చాలా ఎరగొట్టారు మీరు.
<laughs> పర్లేదండి.
ఎలాంటి పాస్ సార్ మీరు, దొంగ మీ మాటలు సమాధానం చెప్పలేకపోతున్నారు కదా.
ఆ! ఆ! అవునండి. అవునండి. అవును.
అందరూ సార్ లేదండి, లేదంటే ఏం చెప్తారండి వాళ్ళు?
హ్మ్.
మాయ మాటలు చెప్పి డబ్బులు జనం దగ్గర డబ్బు చేస్తాం చేస్తాం తప్పించండి.
మీరెప్పుడైనా ఎళ్లారా అండి చర్చికి?
అబ్బాయి వెళ్ళండి అసలు, మాకు అదంటేనే టచ్ అంటేనే మాకు కుదరదండి అసలు.
హ్మ్.
ఈ మామూలు దేవాలయాలు గట్టా అయితే వెళ్తాం కానండి, ఇంకా చర్చ్ కానీ వాళ్ళతో నేను చెప్తుంటానండి, ఎందుకమ్మా వాళ్ళు డబ్బులు వేస్తారు, పాటలు బాగు చేస్తారు, మీరేం పనులు గుడ్డలు కోసి నేను పని చేస్తా వెళ్తారండి.
హ్మ్. హ్మ్.
ఆదివారం ఆదివారం చర్చి రావాలని చెప్పి వాళ్ళకి డబ్బులు వేస్తారు.
హ్మ్.
ఆడు బాగుపడతాం, బిల్డింగ్ మీద బిల్డింగ్ కడతాం, కార్ల మీద తిరుగుతాం, వీళ్ళ చేలోకి వెళ్ళి పని చేసి వాళ్ళు డబ్బులు ఇస్తాం.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
ఎంతవరకు కరెక్ట్ అండి అది?
హ్మ్.
ఆదివారం నాడు కూడా పనిలోకి వెళ్ళి వాళ్ళు పనిలోకి వెళ్ళనివ్వడండి, చర్చికి రావాలంటాడు.
ఆహాహా! ఓకే. ఆహా!
అర్థమవుతుందండి?
అర్థమైతుంది.
ఆదివారం నాడు చర్చికి రావాలి మీరు అని చెప్పి కంపల్సరీగా వెళ్ళి పోవాలి, మార్కెట్ చేసి చర్చికి రమ్మంటాం.
హ్మ్.
మళ్ళీ కానుకలు వేయాలండి వాళ్ళు 100 50 మనకి ఇంట్లో 10 మంది ఉంటే 10 మంది 10 10లో 10 20,000 వేయాలండి.
అవునండి. అవును.
ఎందుకమ్మా మీరు అలా చేస్తారు ఎంత
లంజోడుకులు కష్టపడి పని చేసుకోరండి ఆళ్ళు. లంజోడుకులు ఒళ్ళొచ్చి పని చేయరు. నా కొడుకులు ప్రజల సొమ్ము తిని బతికి బలిసి వాళ్ళేనని తిడతా ఉంటారు.
తప్పి అవునండి, కార్ల మీద తిరుగుతామండి. వాళ్ళు ఏసీలు పెద్ద పెద్ద స్థలాలు కొనేసి బిల్డింగ్లు కట్టేసి వాళ్ళు చూసుకొని నేర్చుకుంటుందండి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
బొచ్చే గొర్రెల మందలాగానే తక్కువ బయలుదేరి వెళ్ళిపోతాం, దాని అర్థం లేదు పర్థం లేదు, అందరూ ఏమైనా వెళ్ళదంట.
అవును. హ్మ్.
గౌన్లో ఉన్నారండి మా ఊళ్ళ దగ్గర, గౌన్లో ఇంచుమించు 20-30 మంది ఇంకా మతం వెళ్ళిపోయి బైబిల్కి కూడా పోతానండి.
ఆ! ఆ! అవునులెండి. అవునులెండి.
మా ఊళ్ళో కూడా తయారయ్యారండి సాయిబులు, మా ఊళ్ళో కూడా తయారయ్యి ఉన్నారండి.
ఆహా! ముస్లిమ్స్ కూడా ఎళ్లారా?
ఇందులో కూడా అక్కడక్కడ తయారడ్డారు.
అయ్యయ్యయ్యయ్యో! ఆ!
వెళ్ళారు. ఒక ఆవిడ కాల్ చేయబడిపోయింది, అప్పుడు కానీ మానేసింది. నా ప్రభు నన్ను కాపాడాలి కదా అని ఒక ఆవిడ మానేసిందండి, కాల్ చేయబడిపోయిన ఆవిడ.
అది. అట్లా అయితే గాని జ్ఞానోదయం సావదు ఈళ్ళకి.
అవునండి,
హ్మ్. బానే ఉంది.
ఉంటానండి.
సరే అండి అట్లయితే.
ఉంటాను సార్.
ఆ! రైట్.